నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. విద్యా విభాగంలో ప్రధాన అంశం చూస్తే, ఇదిగో శిక్షణ అదిగో ఉద్యోగం, ఐటీఐతో విస్తృత ఉపాధి అవకాశాలు. గతంలో ఎన్నడూ లేనంతగా ఐటీఐ విద్యార్థులకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు తలుపులు తడుతూ ఉన్నాయి. కొలువులు కల్పించేందుకు పరిశ్రమలు, ప్రైవేటు సంస్థలు ముందుకొస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో తీసుకొచ్చిన ఇన్ఫ్లాట్ ట్రైనింగ్ సత్ఫలితాలను ఇస్తూ ఉంది. ఇంటర్నెట్ షిప్ తరహా చదువుతూనే పనిచేయవచ్చు. ఈ సమయంలో భృతితో పాటు పిఎఫ్, ఈఎస్ఐ వంటి సౌకర్యాలు దక్కుతూ ఉన్నాయి. తర్ఫీదు అనంతరం అక్కడే ఉద్యోగం కూడా చేసుకోవచ్చు అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చదువు పూర్తయ్యాక సంబంధించిన కంపెనీలే కొలువులు ఇస్తూ ఉన్నాయి. ఇప్పటికే కొందరికి ఉద్యోగ లేఖలు అందాయి. తొలుత శిక్షణ కాలంగా పరిగణిస్తూ నెలకు గరిష్టంగా పదిహేను వేల వరకు అందిస్తారు. తర్ఫీదు అనంతరం పరీక్ష నిర్వహించి ఉత్తీర్ణత మేరకే రెగ్యులర్ ఉద్యోగులుగా తీసుకుంటారు. ప్రారంభంలో నెలకు కనిష్టం కనిష్టంగా పదిహేను వేలతో పాటు ఇతర అలవెన్స్లు కూడా వర్తిస్తున్నాయని ఐటీఐ విద్యా కన్వీనర్ టీవీ గిరి తెలుపుతూ ఉన్నారు. గత రెండేళ్లలో నూట ఎనభై ఎనిమిది మందిని శిక్షణ పంపగా అందరికీ కొలువులు వచ్చాయన్నారు. ఈ ఏడాదిలో మరో నూట నలభై మందిని పంపిస్తున్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మెకానిక్ విద్యార్థి డీజిల్ ఇక్కడ చేస్తున్న టైచి కాస్టెక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఓటీజీ పూర్తి చేశా. శిక్షణ కాలంలో నెలకు పదివేలు ఇచ్చేవారు. ప్రధాన పరీక్షలో పాస్ అయ్యా ఐటీఐ తుది పరీక్షల అనంతరం నెలకు పద్నాలుగు వేల ఐదు వందలు జీతం, ఇతర అలవెన్స్తో ఉద్యోగంలో చేరనున్నట్టుగా ఇక్కడ దుర్గాప్రసాద్ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఐటీఐలో ప్రధానంగా ఉద్యోగ అవకాశాలు అయితే మాత్రము విద్యార్థులకి మంచి ఇక్కడ పరిశ్రమలు అయితే మాత్రం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. ఐటీఐ అంటే ఒకప్పుడైతే చిన్న చూపు, పెట్రో IT, diesel mechanic అంటే చిన్న చూపు చూసేవారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఉన్నత రంగంలోని ప్రధానంగా అయితే మాత్రము టెక్నికల్ టెక్నికల్తోనే ఇక్కడ ఎక్కువగా ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఇలాంటి విద్యార్థులు అందరూ కూడాను ఐటీఐకి ఎక్కువ మొగ్గు చూపుతూ ఉన్నారు. ఒక పక్క చదువుతూనే, ఒక పక్క ట్రైనింగ్ ఇస్తూనే, అలాగే ఇక్కడ వృత్తి కూడా పదిహేను వేల వరకు కూడా ట్రైనింగ్లోనే ఇస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికైతే మాత్రం చాలా వరకు అయితే మాత్రము పాస్ అయ్యి ఉత్తీర్ణత సాధిస్తే ఇంకా ఉన్నత అవకాశం వచ్చినట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఐటీఐకి అయితే మాత్రము చాలా మంచి డిమాండ్ మార్కెటింగ్ కూడా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి విద్యార్థులకి, యువతకు భవిత అయితే మాత్రం ఇస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మన ప్రధాన అంశం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి విద్యా విభాగం విజయనగరంలో చూస్తే, ఉచిత సీటు ఉత్తుదే చోటు, ఒకటో తరగతిలో ప్రవేశాలకు నిరాకరణ. విద్యా హక్కు చట్టం ప్రకారం ఒకటో తరగతిలో ఉచిత ప్రవేశాలు కల్పించాల్సిన ఇరవై ఐదు శాతం సీట్లను కొన్ని ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలు నిరాకరిస్తూ ఉన్నాయి. గ్రామీణంతో పోలిస్తే పట్టణాల్లో ఈ పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మేరకే సోమవారం విజయనగరంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కలెక్టర్ అంబేద్కర్కు పలువురు తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఒక్క విజయనగరం నియోజకవర్గ పరిధిలోనే నలభై ఏడు విద్యాలయాలు దాదాపు రెండు వందల నలభై దరఖాస్తులను పక్కన పెట్టినట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. జిల్లాలో నాలుగు వందల ఇరవై ఒకటి ప్రైవేటు పాఠశాలలో ఒకటో తరగతి ఉంది. వీటిల్లో పలు విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం ఉచిత ప్రవేశాలకు కల్పించేందుకు పోర్టల్ వివరాలు నమోదు చేసుకున్నాయి. తొలుత లాటరీలో పదకొండు వందల నలభై ఆరు మందికి సీట్లు కేటాయిస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ అవకాశం దక్కిన వారు ఎనిమిదో తరగతి వరకు కూడా ఉచితంగా చదువుకునే వెసులుబాటు ఉంది. ఇప్పటికే పాఠశాలల వివరాలను తల్లిదండ్రులు తెలియజేశారు. యాజమాన్యాలు మాత్రం ఒప్పుకోవడం లేదు. ఆరోపణలు ఉన్నాయి. పిల్లలను వెనక్కి పంపిస్తున్నట్టుగా కలెక్టర్ వద్ద పలువురు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో ఈ ప్రక్రియ పక్కగా సాగలేదు. పిల్లలను చేర్పించాక పాఠశాల యాజమాన్యాలకు ప్రభుత్వం అన్ని రకాల ఫీజులు కట్టాలి. గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు నిధులు ఇవ్వలేదు. ఇప్పటి వరకు బకాయిలు కూడా అందలేదని పలు పాఠశాల యాజమాన్యాలు పేర్కొంటున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుత దరఖాస్తులు తిరస్కరిస్తు తిరస్కరిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలు చేర్పించుకోవాల్సినంత నిబంధనలు పాటించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిఈఓ మాణిక్యనాయుడు కలెక్టర్ కలెక్టర్ను ఆదేశించినట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, విద్యా చట్ట ప్రకారంగా ఇరవై ఐదు శాతం సీట్లు పేద విద్యార్థులకు, మైనార్టీలకు ఇవ్వవలసింది. అంటే ప్రైవేట్ కార్పొరేట్ రంగానికైతే మాత్రము చట్టంలో ఉన్నప్పటికీ కూడాను ఇక్కడ ఇప్పుడైతే మాత్రం ప్రైవేట్ రంగంలో తిరస్కరిస్తూ ఉన్నారు. పిల్లలైతే మాత్రం లాటరీ పద్ధతిలో చాలా తీసినప్పటికీ కూడా ఇంటికి పంపించేస్తున్నారని ఇక్కడ కలెక్టరేట్కి అయితే ఫిర్యాదు చేశారు. అయితే ఖచ్చితంగా నిబంధనల ప్రకారంగా వాళ్ళకి ఇవ్వాల్సిన ఉచిత సీట్లు మాత్రము పిల్లలకైతే మాత్రము చదివించాలని చట్టంలో ఉంది, విద్యా విభాగంలో ఉంది, విద్యా వ్యవస్థలో ఉంది. అయినా సరే కార్పొరేట్ రంగానికి ఏం జరుగుతుందో తెలియదు, కానీ కనీసం పేదవారికి, మైనార్టీలకి, చిన్నపిల్లలకి విద్యా హక్కులో కనీసం కనీసం అంటే కార్పొరేట్ లక్షల వేల కోట్ల రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఆ విషయం ఇన్ని రూపాయలు సంపాదించినప్పటికీ కనీసం పేదవాడికి విద్యా హక్కు చట్టం ప్రకారం కనీసం పది మంది పుణ్యమైన వస్తుంది కదా అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కనీసం కూడా చదివించుకోలేకపోతే ఈ కార్పొరేట్ రంగాన్ని ఎందుకు ఇంత వేల లక్షల కోట్ల కార్పొరేట్ రంగంలో ఇన్ని రూపాయలు సంపాదించుకున్నారు, కనీసం పుణ్యం వస్తుందని కూడా కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వీళ్ళందరినీ కూడా వెనక్కి పంపిస్తుంటే కలెక్టర్ అయితే మాత్రం చాలా సీరియస్ అయ్యారు. చట్ట ప్రకారంగా ఎవరైతే మాత్రం పోర్టల్లో ఇక్కడ తల్లిదండ్రుల యొక్క ఆవేదన వ్యక్తం చేశారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకైతే మాత్రం పిల్లల్ని అయితే మాత్రం చేర్పించకపోతే డిఈఓ కూడా చాలా సీరియస్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు చట్ట ప్రకారంగా విద్యా హక్కు చట్ట ప్రకారంగా ఏవైతే సీట్లు పేద విద్యార్థులకి ఇక్కడ ఇవ్వవలసి ఉందో చట్ట ప్రకారంగా వాళ్ళకి ఇవ్వకపోతే మాత్రం తగు చర్యలు అయితే తీసుకుంటామన్నట్టుగా కూడా డిఈఓ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఇక్కడ బొబ్బిలిలో ప్రధాన అంశం చూద్దాం. చిత్తశుద్ధి నేడేది చిత్తశుద్ధి, గాడి తప్పిన బొబ్బిలి పార్కు నిర్వహణ రాష్ట్రంలోనే ప్రయోగాత్మకంగా రెండేళ్ల కిందటే తడి చెత్తతో వినూత్న పద్ధతిలో ఎరువు తయారీ విధానాన్ని బొబ్బిలిలో ప్రవేశపెట్టారు. లార్వా కంపోస్ట్ విధానంలో పదిహేను రోజుల్లోనే ఎరువు తయారు చేసేందుకు ముప్పై ట్యాంకులు అమర్చారు. వీటిలో నలభై కిలోల చొప్పున తడి చెత్త వేసి బిఎస్ఎఫ్ గుండెలు కలిపితే పురుగులు తయారై నాణ్యమైన ఎరువు వచ్చేది. ఈ విధానంలో ఆరంభంలోనే అడికెక్కింది. ట్యాంకులు, పైపులు వృధాగా ఉన్నాయి. చిత్తశుద్ధి సంస్కరణల అమల్లో బొబ్బిలి పార్కుది ఒకప్పుడు ప్రత్యేక స్థానం. సేంద్రియ ఎరువు తయారీ, బయోగ్యాస్తో విద్యుత్ ఉత్పత్తి వంటి విధానాలతో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. ఇతర రాష్ట్రాల పురపాలక అధికారులు, ప్రజాప్రతినిధులు ఇక్కడ పద్ధతులు తెలుసుకుని తమ దగ్గర అమలు చేసేవారు. ప్రయోగశాలకు పేరుగా తెచ్చుకున్న పార్కు నేడు నిర్లక్ష్యానికి గురయ్యే నిర్వహణకు దూరమైంది. ప్రస్తుతం ఏజెన్సీ విండ్రో విధానంతో ఎరువులు తయారు చేస్తుంది. తడి చెత్తను బయట పారబోసి రసాయనాలు పిచికారు చేస్తూ ఉన్నారు. నలభై రోజుల్లో ఎరువు తయారవుతుంది. అది నాణ్యంగా ఉండడం లేదని రైతులు చెప్తూ ఉన్నారు. గతంలో పురపాలక టన్ను ఎరువును రెండు వేలకు విక్రయించేది, ఏడాదికి రెండు లక్షల వరకు వచ్చేది ఆదాయం. పొడి చెత్తతో లక్ష యాభై వేల వరకు వచ్చేది. చెత్తశుద్ధి పార్కు నిర్మాణం, ప్లాస్టిక్ నిషేధం, తడి చెత్తతో ఎరువు తయారీ, పొడి చెత్తతో పనికొచ్చే వ్యర్థాలు విక్రయం, బయోగ్యాస్తో విద్యుత్ తయారీతో దేశంలోనే ఆదర్శంగా బొబ్బిలి పేరు తెచ్చుకుంది. తడి చెత్త నిర్వహణను ప్రత్యేకంగా ఏజెన్సీకే అప్పగించారు. పొడి చెత్త నిర్వహణ పురపాలక చేపడుతుంది. ఇటీవల నిర్వహణ పక్కదారి పట్టింది. పొడి చెత్త ప్యాకింగ్ యంత్రాంగం వినియోగించుకోవడం లేదు. బయోగ్యాస్ ప్లాంట్ మూలకు చేరింది. పల్వనైజర్ యంత్రం వినియోగించక తుప్పు పట్టింది. గతంలో పాల కవర్లు, అట్టలు, పనికిరాని ప్లాస్టిక్లు, వ్యర్థాలు, కాగితాలు వేరు చేసి విక్రయించేవారు. ఆ యూనిట్కు తాళం పడింది. గతంలో వానపాములతో నాణ్యమైన ఎరువు తయారు చేసేవారు. వాటికి ప్రత్యేకించి బెడ్స్ ఏర్పాటు చేశారు. ఈ ప్రక్రియ జరగడం లేదు. చెత్తశుద్ధి సంస్కరణల అమలు బొబ్బిలి చరిత్రనే చెరగని గణనీయంగా ఉండేది. పార్కుపై ప్రత్యేక దృష్టి సారిస్తాం. యంత్రాలు పరిశీలించి వినియోగంలోకి తెస్తాం. అన్ని గాడిలో పెట్టి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని రామలక్ష్మి అయితే మాత్రం పుల పుర కమిషనర్ బొబ్బిలిలో ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. వృధాగా ఎరువు తయారు ట్యాంకర్లు అంతా కూడా వృధాగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ చెత్తతోనైతే మాత్రము చాలా వరకు ఎరువులు గట్ట నాణ్యమైనగా అసలు బొబ్బిలి నియోజకవర్గంలోనే ప్రధానంగా ఉండేది. ఇతర జిల్లాల నుంచి వారు కూడా ఇక్కడికే వచ్చి అసలు ఏ విధంగా ఇదంతా కూడా మానిటరింగ్ చేస్తున్నారు అందరూ కూడా తెలుసుకునేవారు. కానీ ఇప్పుడు చూస్తే ఇవంతా కూడా నిర్మానుష్యంగా దేనికి పనికిరాకుండా చెత్త నిరుపయోగంగా మొత్తం కూడాను ఆ మొత్తం బయటకు వెళ్ళిపోయి అసలు నిరుపయోగంగా ఉండడంతో ఇక్కడ గగ్గోలు పెడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇంత యొక్క ఇక్కడ ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, నిరుపయోగంగా పొడి చెత్తను ప్యాకింగ్ చేసి బెయిలింగ్ యంత్రం కూడాను మొత్తం పాడైపోయింది. చెత్త శుద్ధి లేదు, నేడు చిత్తశుద్ధి కూడా లేకుండా పోవడంతో అసలు ఉపయోగకరంగా లేకపోతుంది. దేనికి ఇంత ఇంత లక్షల కోట్ల రూపాయలు కూడా వెచ్చించినప్పటికీ కూడాను ఇది చేస్తే ఎరువులకు ఉపయోగపడేది. రెండు లక్షల వరకు ఆదాయం వచ్చేది, లక్షన్నర వరకు పొడి చెత్తతో వచ్చేది. ఇంత ఆదాయం వచ్చినప్పటికి కూడా కనీసం పట్టించుకోవట్లేదంటే యంత్రాంగం ఎందుకు నిద్రపోతుందో తెలియనట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒక ప్రధాన అంశం చూద్దాం. ఆశ మునిగి శ్వాస ఆగి ఇటుక బట్టి గోతుల్లో పడి ఇద్దరు బాలికలు దుర్మరణం. కళ్ళెదటే చిన్న చిన్న చేపలు ఎగురుతూ ఉంటే ఆ చిన్నారుల కాళ్ళు అటు పరుగులు తీశాయి. చేతులతో వాటిని ఒడిసి పట్టుకుని మనసు నిండా సంతోషంతో మురిసిపోయారు. ఆడుతూ పాడుతూ గోతులో దిగేశారు. అదే మృత్యులో అని పాపం వారికి తెలియదు. కాలు కదపలేక, శ్వాస పీల్చలేక ఆర్తనాదాలు చేస్తూ ప్రాణాలు వదిలేశారు. అప్పటి వరకు పైనున్న చేపలు అడుగుకు చేరిపోగా ఆనందంగా వెళ్ళిన బాలికలు మృతదేహాలను నీటిలో తేలిన కన్నవారి ఆశలు చిదిమేశాయన్నట్టుగా ఇక్కడ కురపాంలో ఒక ప్రధాన అంశం చూస్తూ ఉన్నాం. కురపాం మండలంలో ఉరుడి పంచాయతీలోని బొడ్డిమానుగూడ గ్రామానికి చెందిన మండగి రామదాసు, మెరీనా బిడ్డక నవీన్, సుహాసిని దంపతులకు వ్యవసాయ పనులు చేస్తూ కుటుంబాలు పోషిస్తూ ఉంటారు. సమీప ఇళ్ళ కాలువ ఇల్లు కావడంతోనే వీరి కుమార్తెలు కూడా జెసికా, బెడ్డిక సునంద చిన్ననాటి నుంచి స్నేహితులు. వీరు గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాల ఐదు ఏడో తరగతి చదువుతూ ఉన్నారు. ప్రస్తుతం ఇళ్ల వద్దే ఉంటున్నారు. తమ వీధిలో రోడ్డుకు మరోవైపు ఇటుకు ఇటుకలు బట్టి ఉంది. ఇటీవల కురిసిన వర్షాలకు అక్కడ ఉన్న గోతుల్లో నీరు చేరడంతో చేపల పైన ఎగురుతూ కనిపించాయి. వాటిని పట్టుకోవాలని కోరికతో ఇద్దరు దిగేశారు. కూరుకుపోయి ప్రాణాలు కోల్పోయినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇది ఇటుక బట్టి గోతుల్లో పడి ఇద్దరు బాలికలు అయితే దుర్మరణం చెందారు. అయితే దీనికి ప్రధానంగా ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ యా అడ్డానుసారంగా మొత్తం కూడా గుమ్ములు తీస్తూ ఉన్నప్పుడు ఆ చిన్నపిల్లలకు తెలియదు కదా, అక్కడ చిన్న చిన్న చేపలు వచ్చేసరికి ఆనందంగా వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే ఎక్కడ పడితే అక్కడ తీయకూడదు గుమ్ములు గోతులు కానీ ఏవైనా సరే చెరువులు బయట కానీ ఇవి ఇష్టానుసారంగా గుమ్ములు తోస్తుంటే ఈ ప్రాణాలకి ఎవరు వెలకడతారు? అసలు ఇష్టానుసారంగా గనులన్నీ కూడా తరలించుకుపోతూ ఉన్నప్పుడు ఇది వీళ్ళకి తెలియదు. అలాగే పొలాలంటే ఆవులు, ఎద్దులు, పశువులు కొంతమంది అయితే పాపం ఏం తెలియదు, ఇది మనకు తెలిసిన స్థలమే కదా అనుకుని లోపలికి వెళ్ళిపోతుంటారు. తీయపోతే అక్కడ పెద్ద గుమ్ము ఉంటుంది, అక్కడైతే తిరిగిరాని లోకానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ తప్పిదం ఎవరు చేస్తూ ఉన్నారు? దీనికి ఎందుకు అధికారులు అప్రమత్తం అవడం లేదు? ఎక్కడ పడితే అక్కడ ఇలాంటి గుమ్ములు తీస్తూ ఉన్నప్పుడు ఎందుకు క్షమిస్తూ ఉన్నారు? ఇప్పుడు ఈ ప్రాణానికి వెలకట్టేది ఎవరు? ఈ తల్లిదండ్రుల ఆర్తనాదాలను ఎవరు తీసుకువస్తారు? కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు ఇలాంటి యొక్క వీటి యొక్క గనులకు మాత్రం ఎవరైనా గుమ్ములు తీసినా సరే ఇలాంటి వాటిని అప్రమత్తం అవ్వకపోతే ఇక మరికొన్ని రోజుల్లో అయితే మాత్రం ఇంకా ఉధృతమైన ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. బొబ్బిలిలో మట్టి వేస్తే చాలు గట్టు సంగతి మనకేలనంటూ తోటపల్లి ప్రధాన కాలువ లైనింగ్ మట్టి కట్టి పటిష్ట పనులు జోరుగా సాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా బొబ్బిలి మండల అలజంగి నుంచి లైనింగ్ పనులు ప్రారంభించారు. ఇందుకు అవసరమైన మట్టిని ముత్తయ్య వలస వద్ద సాగునీటి కాలువ పక్కనే ఉన్న స్థలంలో తవ్వేస్తూ ఉన్నారు. ఆ మట్టిని గట్టుపై వేస్తూ ఉన్నారు. దీనివల్ల అక్కడ పెద్ద గోతులు ఏర్పడుతూ ఉన్నాయి. ఇటు ఈ గోతులు అటు సాగునీటి కాలువ నేపథ్యంలో భారీ వర్షాలు కురిస్తే గట్టు కోతకు గురయ్యే ప్రమాదం, బలహీనపడే గండ్లు పడే అవకాశం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తోటపల్లి కాలువ ప్యాకేజ్ వన్లో భాగంగా యాభై తొమ్మిది పాయింట్ యాభై ఎనిమిది కోట్లతో ఐదేళ్ల కిందటే గత ప్రభుత్వం పనులు ప్రారంభించింది. బిల్లుల సంస్థ ఆయా పనులు సగంలో ఆగిపోయాయి. కూటమి వచ్చాక ఇటీవలే పనులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం ఖరీఫ్కు నీరు ఇవ్వాలని అధికారులు పనులు సాగిస్తూ ఉన్నారు. అలాగే రాష్ట్ర విపత్తుల కింద అరవై లక్షల నిధులు మంజూరయ్యాయి. వీటితో పూడిక తొలగింపులు పనులు చేపడుతున్నట్టు తెలుస్తుంది. గతంలో అలజంగి పాల్తేరు వద్ద ఎలానే సాగునీటి కాలువ పక్కనే మట్టి తవ్వేశారు. ఆ ప్రాంతంలో సాగునీటి విడుదల సమయంలో గండ్లు పడి సమీప పొలాలకు ముంచెత్తేసింది. అలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూడాలని రైతులు కోరుతూ ఉన్నారు. వాస్తవానికి గుత్తేదారు అనుమతులు తీసుకొని కాలువ చెంత కాకుండా సమీప ప్రాంతం నుంచి మట్టి గ్రావెల్ తెచ్చి వినియోగించుకోవాలి. అలా చేయకుండా అక్కడే తవ్వేస్తూ ఉన్నారు. రైతులకు ఇబ్బంది లేకుండా పనులు చేపడుతున్నామని తోటపల్లి డిగి కుమార్ ఇక్కడ తెలుపుతూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. తోటపల్లి ప్రధాన కాలువ పక్కనే అయితే ఒక పక్క చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక పక్క ప్రధానమైన కాలువ, దీనికి చాలా అవసరం. దీనికి మట్టి అనేది మన కింద నుంచి తీసి ఆ గట్టుకి ఒకేసారి నీరు వస్తూ ఉన్నప్పుడు ఆ నీరంతా కూడా పొలాల్లోకి వెళ్లకుండా బయటకు వెళ్లకుండా అక్కడ పునాది అనేది అవసరమైనట్టుగా ఈ చివరి నుండి ఆ చివరి వరకు కూడా మొత్తం అధికారులందరూ కూడా మన్నులు వేస్తే దీన్ని అక్కడ ఉన్నవారు కొంతమంది ఇష్టానురాజ్యంగా పక్కనే తవ్వేస్తూ ఉన్నారు. అప్పుడు ఈ మట్టి అంతా కూడా కిందకి జారిపోతూ ఉండేటప్పుడు ఆ మట్టిని కూడా తరలించకపోతూ ఉన్నప్పుడు ఒకేసారి వాటర్ వాటర్ వచ్చేటప్పుడు కొన్ని వందల ఎకరాలు అంతా కూడా నష్టపోతారు. ఎందుకు దీని గురించి కూడా ఎవరు అర్థం చేసుకోవడం లేదు. ఎందుకు ఇలాగ మట్టిని తవ్వికెళ్ళిపోతున్నప్పుడు, అక్రమంగా తవ్వికెళ్ళిపోయినప్పుడు అధికారులు ఏ విధంగా దీన్ని స్పందించకుండా అందులో తోటపల్లి ప్రధానమైన కాలువ ఈ మట్టినల్లా కూడాను తీసేసి వేస్తే, దీని యొక్క ఆ గండి అంతా కొట్టేస్తే అప్పుడు మొత్తం కూడాను నీరు అక్కడ నిల్వ ఉండే పరిస్థితి లేదు. అధికారులు అయితే మాత్రం ఎప్పటికైనా సరే రైతులు వాపోతూ ఉన్నారు కాబట్టి ఎవరైతే అక్రమంగా ఈ మట్టిని తవ్వికెళ్ళిపోతున్నారో వాళ్ళపై సీరియస్ తీసుకోకపోతే మాత్రము చాలా ప్రమాదకరమైన అయితే ప్రజలు చెప్తున్నారు, తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news, నేను మీ ఎంవి నాయుడు.